ఓం శ్రీమాత్రే నమ నిత్యార్చనకు స్వాగతం శ్రీకృష్ణదేవరాయల వారి తల్లి మరణసయ్యపై ఉంది అందరూ విచారవదనంతో ఆమె మంచం చుట్టూ ఉన్నారు రాజవైద్యులు ఆమెను బ్రతికించడానికి సతవిధాలా ప్రయత్నిస్తున్నారు ఉన్నట్టుండే ఆమె కళ్ళు తెరిచింది రాయల వారి కేసి చూసింది రాయలు ఆమె దగ్గరగా వెళ్లారు హీనస్వరంతో ఆమె రాయలతో చెప్పిందేమిటో ఎవరికీ వినిపించలేదు కానీ రాయల వారికి అస్పష్టంగా వినిపించింది బట్టలు కేసి చూసి వెంటనే వెళ్ళి ఎక్కడైనా మామిడి పళ్ళు దొరికితే వెంటనే తెమ్మన్నారు బట్టలు పరిగెత్తారు అది మామిడి పళ్ళు దొరికే సీజన్ కాదు వెళ్లిన బట్టలు ఇంకా రాలేదు ఆ రోజు గడిచింది రాయలవారి తల్లి మళ్లీ స్పృహ కోల్పోయింది ఇంతలో ఒక భటుడు ఒకే ఒక మామిడి పండు పట్టుకొచ్చాడు ఎలా సంపాదించాడని అడక్కండి ఆ రోజుల్లో కూడా పళ్ళు పాడవకుండా జాగ్రత్తపరిచే ప్రక్రియ కనిపెట్టారేమో కానీ అప్పటికే ఆమె తుది శ్వాస విడిచేసింది అయ్యో తన తల్లి కడసారి కోరిక తీర్చలేకపోయానే అని రాయలవారు తెగ బాధపడిపోసాగారు తాతాచార్యులు వారు ఒక ఉపాయం చెప్పారు మహారాజా తమ తల్లిగారి కర్మ పన్నెండో రోజున బ్రాహ్మణులకు ఒక్కో బంగారు మామిడి పండు దానం చెయ్యండి అప్పుడు తమ తల్లిగారి ఆత్మ సంతోషిస్తుంది అని చెప్పారు ఈ సలహా రాయలవారికి నచ్చింది వెంటనే మంత్రి తిమ్మరసను పిలిచి ఒక వెయ్యి బంగారు మామిడి పళ్ళు తయారు చేయించమని హుకుం జారీ చేశారు వెయ్యి బంగారు మామిడి పళ్ళు అంటే ఎంతో ఖర్చు ఈ దుబారా ఆపుచేసే మార్గమే లేదా అని ఆలోచించి ఇందుకు తగినవాడు రామకృష్ణుడే అని అతన్ని పిలిచి ఏదన్నా ఉపాయం ఆలోచించమని కోరారు రామకృష్ణుడు సరే అని ఊపి వెళ్ళిపోయాడు రాయలవారి తల్లి కర్మ పన్నెండో రోజున బ్రాహ్మణులు వచ్చి దివాణం దగ్గర వేచి ఉన్నారు ఇంతలో రామకృష్ణుడు వచ్చి అయ్యలారా ఈ పక్క గదిలోంచి వరుసగా ఒక్కొక్కరే దివాణంలోకి వెళితే రాయలవారు బంగారు మామిడి పళ్ళు ఇస్తారు అయితే ఒక షరతు ఆ గదిలో ప్రతివారి మీద వాత పెట్టబడుతుంది ఆ వాత చూపిస్తే మీకు బంగారు మామిడి పళ్ళు ఇస్తారు అని ప్రకటించాడు కొందరు బ్రాహ్మణులు భయపడిపోయి వెళ్ళిపోయారు మిగిలిన వారు ఒక్కొక్కరే లోపలికి రాసాగారు అక్కడ రామకృష్ణుడు ఉండి అయ్యలారా మీరు ఎన్ని వాతలు పెట్టించుకుంటే అన్ని బంగారు మామిడి పళ్ళు ఇస్తారు ఆ తర్వాత మీ ఇష్టం అన్నాడు మొదటగా వచ్చిన బ్రాహ్మణుడు ఆశకొద్దీ రెండు వాతలు పెట్టించుకున్నాడు ఆ వాతల మంట భరించలేక పైకి అరవలేక బాధపడుతూ దివాణంలోకి వెళ్ళాడు రాయలవారు అతని చేతిలో ఒక బంగారు మామిడి పండు పెట్టారు అయ్యా నేను రెండు వాతలు పెట్టించుకున్నాను మరి తమరు ఒకటే ఇచ్చారు అని తన వీపు మీద వాతలు చూపించాడు రాయలవారు నిర్ఘాంతపోయారు వాతలేమిటి అని అడిగారు అక్కడ రామకృష్ణ కవిగారు ఎన్ని వాతలు పెట్టించుకుంటే అన్ని బంగారు పళ్ళు ఇస్తారని వాతలు పెడుతున్నారు ప్రభు అన్నాడు బాబుమంటూ రాయలవారు కోపంతో రామకృష్ణుడు ఉన్న గదిలోకి వచ్చి వాతలు పెట్టించుకోపోయే రెండో బ్రాహ్మణుడిని ఆగమని గట్టిగా అరిచారు రామకృష్ణుని కేసి చూసి ఏమిటి కవీశ్వర ఈ పని మిమ్మల్ని వాతలు పెట్టమని ఎవరు చెప్పారు అని గద్దించి అడిగాడు మహాప్రభో నన్ను మన్నించాలి తమ తల్లిగారు పరమపదించిన రోజునే మా మేనత్తగారు కూడా వాతరోగంతో మరణించారు ఆమెకు వాతరోగం వచ్చినప్పుడల్లా వాతలు పెడితే తగ్గిపోయేది నేను గరిట కాల్చి వాత పెట్టేలోగా ఆమె కాస్త కుటుక్కుమంది ఆమె చివరి కోరిక తీర్చలేకపోయానే అని చింతిస్తూ ఉండగా తమరు తమ తల్లిగారి ఆత్మతృప్తి కోసం బంగారు మామిడి పళ్ళు ఇస్తున్నారని విని వాతలు పెడతానంటే ఎవరూ ఒప్పుకోరని వాతకు తమరు ఒక్కో బంగారు మామిడి పండు ఇస్తారని కాస్త చొరవ తీసి ఈ నిర్ణయం తీసుకున్నానయ్యా అన్నాడు రామకృష్ణుడు ఊరుకోవయ్యా బ్రాహ్మణులకు వాత పెడితే ఆమె వాతరోగం పోతుందా అన్నారు రాయలవారు కోపంగా చిత్తం తమ తల్లిగారి కోసం ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి తమను పళ్ళి ఇస్తే ఆమె ఆత్మ తృప్తి పడితే వాతలు పెడితే మా మేనత్తగారి ఆత్మ తృప్తి పడదా ప్రభు అన్నాడు రామకృష్ణుడు రాయలవారికి కనువిప్పు కలిగింది వచ్చిన బ్రాహ్మణులకు సంభావనలు ఇచ్చి పంపేసి రామకృష్ణుని కేసి చూడడానికి కూడా సిగ్గుపడి లోపలికి వెళ్ళిపోయారు శ్రీమాత్రే నమ